చూసుకుంటే ఉద్యోగులకు సంబంధించి మరో కీలక update అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ముఖ్యమంత్రి చంద్రబాబు కార్యాలయంలోని నలుగురు అధికారులు పర్యవేక్షించాల్సిన శాఖలను ఖరారు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సీఎం ముఖ్య కార్యదర్శి ముద్దాడ రవిచంద్రకు సీఎం కార్యాలయం, సాధారణ పరిపాలన శాఖ, హోం, ఆర్థిక, ఎక్సైజ్, రెవెన్యూ, దేవాదాయ శాఖలు అయితే కేటాయించారన్నమాట. ఇక్కడ ఏవి రాజమౌళికి జలవనరులు, విద్యుత్తు, గనులు, వ్యవసాయం, సీఎంఆర్ఎఫ్, అదేవిధంగా ఫిర్యాదులు తదితర శాఖలు పర్యవేక్షిస్తున్నారు. ఇక ప్రద్యుమ్నకు రవాణా, పురపాలక, పంచాయతీరాజ్, ఆర్టీజీఎస్, అటవీ, పౌర సరఫరా శాఖలు కేటాయించారు. కార్తికేయ మిశ్రాకు ఆర్థిక, IT, NRI వ్యవహారాలు, సమాచార పౌర సంబంధాలు, పరిశ్రమలు, సీఎం ఢిల్లీ విదేశీ ఇక్కడ పర్యటనల సమన్వయం తదితర విభాగాలన్నీ కూడా ఈయనైతే చూసుకుంటారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి కీలక బాధ్యతలు అప్పగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది మనకు update. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.